హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సంధ్య, ఇదంతా అవసరమా నీకు? హ్యాపీగా కార్లో వెళ్ళొచ్చుగా అంటాడు. అంటూ అడ్డంగా తలూపుతుంది. తను చూసి నవ్వుకుంటాడు. సంధ్య కూడా ఆ నవ్వులో శృతి కలుపుతుంది. బస్ దిగి నడిచి వెళ్తూ, బాబోయ్ సూర్య గారు, మీరు రోజు ఇంత దూరం నడుస్తారా? కార్లో వస్తుంటే తెలియలేదు కానీ ఇప్పుడు తెలుస్తుంది అంటుంది చెమటను తుడుచుకుంటూ. తనని అలా చూసిన సూర్యకి మనసు మెలిపెట్టినట్టు ఉంటుంది. ఎప్పుడు ఏసీ కారులో తిరిగే అమ్మాయి ఇలా తన కోసం రావడం ఎంతో కష్టంగా ఉంది. ఏంటి సూర్య గారు అలా చూస్తున్నారు? నేను చెప్పాను కదా సంధ్య నువ్వు రాలేవని, ఇప్పుడు చూడు ఎలా అయిపోయావో. ఏం పర్లేదండి, అప్పుడప్పుడు ఇలా నేచర్ని కూడా ఎంజాయ్ చేయాలి. చూడండి ఎంత చల్లటి గాలి వస్తుందో అంటుంది. సూర్య ఏం మాట్లాడకుండా మౌనంగా నడుస్తుంటాడు. ఏంటండి ఏం మాట్లాడడం లేదు అంటుంది సంధ్య. క్లాస్ వచ్చింది వెళ్ళు అంటాడు. అప్పుడే వచ్చేసిందా అని సూర్య చేయి తీసుకుని తన నెంబర్ రాసి క్లాస్లోకి వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి స్పర్శ సూర్యకి అదే మొదటిసారి. అందులోనూ తాను ప్రేమించిన అమ్మాయి స్పర్శ కావడంతో తనకెంతో కొత్తగా కొంచెం అలజడిగా అనిపిస్తుంది. అలానే క్లాస్లోకి వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని చేతిని చూసుకుంటూ ఉంటాడు. సంధ్య మాత్రం నిమిషానికి ఒకసారి ఫోన్ చెక్ చేసుకుంటూ ఉంటుంది సూర్య మెసేజ్ కోసం. అలా మధ్యాహ్నం లంచ్ టైం అవుతుంది. అందరూ క్యాంటీన్కి వెళ్ళి తింటూ ఉంటారు. సూర్య తింటూనే సంధ్యను చూస్తాడు. తను కూడా అప్పుడే చూడడంతో దొరికిపోయినరా బాబు అని గబగబా తినేసి వెళ్ళిపోతాడు. సాయంత్రం సంధ్య ఫోన్కి మెసేజ్ వస్తుంది, హాయ్ నేను సూర్యని అని. వెంటనే సంధ్య రిప్లై ఇస్తుంది, టీ తాగుదామా అని. ఇద్దరూ కలిసి క్యాంటీన్కి వెళ్ళి టీ తాగుతూ ఉంటారు. సంధ్య ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. సూర్య తన కళ్ళని తదేకంగా చూస్తూ ఉంటాడు. ఇంతకీ మీ హాబీస్ ఏంటండి అంటుంది. సంధ్య ఇలా అండి అని, వద్దు ప్లీజ్ సూర్య అని పిలువు అంటాడు. ట్రై చేస్తాలండి, మీ హాబీస్ చెప్పలేదు. సూర్య కథలు కవితలు అని చెప్పబోతే చదువుతారా అంటుంది సంధ్య. నవ్వుతూ రాస్తాను కూడా అంటాడు. నిజమా? అయితే ఇది నన్ను చూసి ఒక కవిత చెప్పండి. ఇప్పటికిప్పుడు అంటే ఏం చెప్పాలి అంటాడు మొహమాటంగా. ఈ క్షణం మీ మనసులో ఏదనిపిస్తే అదే చెప్పండి అంటుంది నవ్వుతూ. తను అలా అనడంతో మళ్ళీ సంధ్య కళ్ళలోకి చూస్తూ అంత దగ్గరగా చూసిన తన్మయత్వంలో, నక్షత్రాల అంటే నీ కళ్ళల్లో ప్రపంచాన్ని నిక్షిప్తం చేశావు. కొంచెం నన్ను కూడా దాచుకోవచ్చుగా, కడదాకా కాచుకుంటాను. నేను తలచినా నిన్ను చూసినా నన్ను నేను మర్చిపోతున్నా. ఈ తను నాదైనా నా మనసు నీదని తెలుసునా? నా తపన చూసైనా ఈ అడ్డుతెరను దించి నీ చెలిమి పంచవా ఇకనైనా అని తన మనసులోని మాటలు కవిత రూపంలో బయటకు చెప్పేస్తాడు. అది విన్న సంధ్య మౌనంగా కప్పు అక్కడ పెట్టేసి వెళ్తుంది. సూర్య కూడా వెనకాలే వెళ్తాడు. రెండు అడుగులు వేశాక డబ్బులు ఇవ్వడం మర్చిపోయిన సూర్య వెనక్కొచ్చి ఇస్తాడు. సూర్య కోసం సంధ్య నిలబడి ఉంటుంది. సూర్య రాగానే ఆగిన అడుగులు తనతో జత కడతాయి. ఇద్దరు ఒకరికొకరు బాయ్ చెప్పుకొని వెళ్ళిపోతారు. ఇక ఆ మరునాడు ఆదివారం కావడంతో కాలేజ్ లేదు. ఇద్దరికి ఎంతో బెంగగా ఉంది. ఇంట్లో ఉన్న ఏదైనా పని మీద బయటకు వెళ్ళినా ఆ బెంగ ఇద్దరిని వెంటాడుతుంది. సంధ్య హాల్లో కూర్చొని ఉంది. తన అమ్మా నాన్నలిద్దరూ టీవీ చూస్తూ ఉంటారు. కానీ సంధ్య మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంది. సూర్య కిచెన్లోకి వాటర్ కోసం వెళ్ళి తాగుతూ ఉండగా వాళ్ళ అత్తయ్య మాట్లాడుతున్నా పట్టించుకోకుండా వచ్చేస్తాడు. ఏమైంది వీడికి అనుకుని మళ్ళీ ఆవిడ పని చేసుకుంటూ ఉంటుంది. ఇద్దరు కూడా ఇంటి బయటికి వచ్చి చూస్తారు. అది మిట్ట మధ్యాహ్నం, కానీ ఇద్దరికి చిమ్మ చీకటిలా ఉంటుంది. అలా ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా వారి ఆలోచనలతో గజిబిజిగా ఉంటారు. దాంతో ఇద్దరు వారి వారి ఇళ్లలో వారి రూమ్లోకి వెళ్తారు. ఒకరినొకరు చూసుకోవాలని, రోజులానే మాట్లాడుకోవాలని అనిపిస్తుంది. ఒకేసారి ఇద్దరు ఫోన్ తీసుకుని వాట్సాప్ ఓపెన్ చేస్తారు. ముందుగా సంధ్య సూర్య డీపీ చూస్తుంది. తనని చూడగానే ముందు రోజు చెప్పిన కవిత గుర్తుకొచ్చి సిగ్గుపడుతుంది. సూర్య సంధ్య డీపీ ఓపెన్ చేసి చూస్తాడు. ఎంతో అందంగా నవ్వుతూ ఉంటుంది. అది తన స్వచ్ఛమైన నవ్వు వలన వచ్చిన అందమని అర్థమవుతుంది తనకి. వెంటనే మెసేజ్ చేద్దామని చాట్ ఓపెన్ చేస్తాడు. అప్పటికే సంధ్య టైపింగ్ అని చూపిస్తుంది. సూర్య కూడా హాయ్ అని టైప్ చేస్తాడు. ఇద్దరూ ఒకేసారి హాయ్ అని మెసేజ్ చేస్తారు. సంధ్య హాయ్ అంటుంది. సూర్య కూడా హాయ్ చెప్తాడు. సంధ్య ఏం చేస్తున్నావు? సూర్య ఏం లేదు, అలా ఖాళీగానే కూర్చున్నా, మరి నువ్వు అని అడుగుతాడు. సంధ్య సేమ్, నిన్న కవిత చాలా బాగా చెప్పావు. సూర్య thank you, అదేదో నిన్న చెప్పొచ్చుగా. సూర్య అలా అనేసరికి సంధ్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకంటే సూర్య తనని చూస్తూ చెప్పేసరికి నోటి మాటలు రాలేదు. పైగా అవి తన గురించి అని స్పష్టంగా అర్థమవడంతో సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది. సంధ్య ఎప్పుడో ఒకప్పుడు చెప్తున్నాను కదా. సూర్య సరే. సంధ్య ఇంకేంటి? సూర్య ఏం లేదు, మామూలే. సంధ్య ఓకే బాయ్. సూర్య సరే బాయ్. ఇద్దరు ఫోన్ అయితే పక్కన పెట్టారు. కానీ ఇంతకు ముందు కన్నా ఘోరంగా తయారైంది వారి పరిస్థితి. చాట్ చేయకముందున్న బెంగ దిగులు ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. దాంతో సూర్య ఇంట్లో ఉండలేక వాళ్ళ కాలేజ్ దగ్గర టీ స్టాల్కి వెళ్ళి రెండు టీలు ఆర్డర్ చేస్తాడు. అసలు ఎందుకు అలా చెప్తాడో తనకు కూడా అర్థం అవ్వదు. తన ఎదురుగా కప్పెట్టి టీ తాగుతూ ఉంటాడు. సంధ్య కూడా వస్తే బాగుండు అనుకుంటాడు. ఇంతలో ఒక అందమైన చేయి వచ్చి కప్ని తీసుకుంటుంది. అక్కడ సంధ్యను చూసి ఆశ్చర్యపోతాడు సూర్య. నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు అంతే ఆశ్చర్యంగా ఆనందంగా. రావాలనిపించింది వచ్చాను, మరి నువ్వు అంటుంది కుతూహలంగా. నాకు రావాలనిపించింది అంటాడు చిన్నగా నవ్వుతూ. ఆ క్షణం ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు తన్మయత్వంతో చూసుకుంటూ ఉండిపోతారు. అంతటా నిశ్శబ్దం వారి గుండె చప్పుళ్ళు వారికే వినిపిస్తుంటాయి. తర్వాత కప్స్ అక్కడ పెట్టి కొంత సమయం అలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అతి కష్టం మీద ఇద్దరు ఒకరికొకరు బాయ్ చెప్పుకొని వెళ్తారు. అప్పటి నుండి డైలీ మెసేజ్లు, మధ్యాహ్నం కలిసి తినడం, ఒక్కోసారి సూర్య కారులో రావడం, లేదా సంధ్య సూర్యతో బస్సులో రావడం, ఎవరికి ఆలస్యమైనా వచ్చే వరకు ఎదురు చూడడం, ఆ తర్వాత కలిసి వెళ్ళడంతో రోజు రోజుకి ఇంకా దగ్గరవుతూ ఉంటారు. వినయ్ వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం బాగోక కొన్ని రోజులు కాలేజ్కి లీవ్ పెడతాడు. డైలీ సూర్య వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తనకి ఆ రోజు చెప్పిన నోట్స్ ఇస్తూ ఉంటాడు. సూర్య ఎంత మంచిగా ఉన్నా వినయ్ మాత్రం సూర్య విషయంలో తన ఆలోచన ధోరణి మార్చుకోడు. మరుసటి రోజు కాలేజ్లో హాయ్ సూర్య అనుకుంటూ వస్తాడు తన ఫ్రెండ్ కార్తిక్. హాయ్ రా, ఏంటి విశేషాలు? ఏముంటాయిరా, లాస్ట్ వీకెండ్కి తీసుకెళ్ళలేదు, ఈ వీకెండ్కైనా తీసుకెళ్ళకపోతే చంపేస్తుందిరా నా గర్ల్ ఫ్రెండ్ అంటాడు. ఓ ఓకే అంటాడు సూర్య. ఏరా సూర్య నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా అంటాడు. దానికి సూర్య చిన్నగా నవ్వుతాడు. కార్తీక్ అబ్బో సిగ్గు, ఎవర్రా అమ్మాయి? సూర్య ఉందిలే. కార్తీక్ ఏరా టూ సైడ్సా అంటాడు ఆత్రంగా. లేదురా ఇంకా ఆ అమ్మాయికి చెప్పలేదు. మరి చెప్పేరా, ముహూర్తాలు చూడాలా? అదేం కాదురా, తప్పుగా అనుకుంటుందేమోనని. ఫస్ట్ నువ్వు చెప్పరా, నచ్చితే ఎస్ చెప్తుంది, ముందే నువ్వు ఊహించేయకు అని. ఇంతకీ ఎవర్రా అమ్మాయి అని మళ్ళీ అడుగుతాడు వినయ్. ఇంకా వినేలా లేడని చెప్తాను కానీ నువ్వు ఎవరికీ చెప్పకూడదు మరి, కొంపదీసి మన కాలేజా అంటాడు. అంటూ తల ఊపుతాడు సూర్య. అర్థమైంది సంధ్యదేగా, నీకెలా తెలుసురా అంటాడు సూర్య. నువ్వు అమ్మాయిలతోనే మాట్లాడు, అలాంటిది తనతో తినడం, తన కోసం వెయిటింగ్ ఆ మాత్రం తెలియదా అంటాడు. దానికి సూర్య నవ్వుతాడు. ఇక సంధ్య క్లాస్లో కూర్చొని నోట్స్ రాసుకుంటూ ఉంటుంది. తన దగ్గరికి తన ఫ్రెండ్స్ వస్తారు. హాయ్ సంధ్య అంటారు. బదులుగా తను కూడా హాయ్ చెప్తుంది. సంధ్య నేను ఒకటి అడుగుతాను, కోపడు కదా అంటుంది అరుణ డౌట్గా. నేనెందుకు కోపడతాను అడుగు అంటుంది సంధ్య. అంటే అది మళ్ళీ బాక్స్ చూడకుండా చెప్పు అని క్లాస్ పీకుతావేమోనని అంటుంది అరుణ. ఆ మాటకి గలగలా నవ్వి అప్పుడంటే మీరన్న మాటలో నిజం లేదు, అందుకే కోపడ్డాను అంటుంది. అంటే ఈ ఆత్రం అనే జబ్బుతో చావలేక అడుగుతున్నా నువ్వు సూర్య అంటూ సాగదీస్తుంది భయం భయంగా. ఆ మాటకి సంధ్య తలదించుకొని చిన్నగా నవ్వుతుంది. తిట్టకుండా నవ్వుతున్నావంటే నిజమే అన్నమాట అంటుంది అరుణ. అని తల ఊపుతుంది. హే మరి చెప్పేయచ్చుగా అంటుంది. ఫస్ట్ అబ్బాయిలే కదా చెప్పాలి అంటుంది సంధ్య. అలా అని ఎవరన్నారే, మనకు నచ్చితే చెప్పేయడమే. అయినా నాకు తెలిసి ఆ సూర్యకి కొంచెం మొహమాటమే. నీ సూర్య ఏంటే సూర్య గారు అంటుంది సంధ్య కోపంగా. ఓకే మేడం మీ సూర్య గారు బయటపడరే, నువ్వే కొంచెం ధైర్యం చేయాలి అంతే అంటావా? అంతేనే, ఫస్ట్ నువ్వు చెప్పు, నచ్చితే ఎస్ అని చెప్తారు, లేదంటే అయినా నీకు నో ఎలా చెప్తారే, కనుక నేను చెప్పిన దానికోసం ఆలోచించు సరేనా అని వెళ్ళిపోతుంది అరుణ. సంధ్య కూడా అదే నిజం అనిపిస్తుంది. అలానే కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు సంధ్య వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి షాపింగ్కి వెళ్తుంది. సూర్య కూడా అదే షాపింగ్ మాల్కి వస్తాడు. షాపింగ్ కంప్లీట్ చేసుకుని లిఫ్ట్ దగ్గరికి వచ్చేటప్పటికి అది ఫుల్ అవి ఉంటుంది. మరొక లిఫ్ట్ చూస్తే అది కిందకి వెళ్తుంది. సంధ్య తన ఫ్రెండ్స్ని వెళ్ళమని తన స్టెప్స్ వైపు వెళ్తుంటే అక్కడ బాయ్ వచ్చి, మేడం ఇక్కడ వెనక వైపు వేరే లిఫ్ట్ ఉంది, మీరు అందులో వెళ్ళండి అని చెప్తాడు. సరే అని వెళ్తుంటే సూర్య కూడా అటే వస్తాడు. తనని చూసిన సంధ్య ఇదే మంచి టైం సూర్య గారికి చెప్పడానికి అని అనుకుని సూర్య చేయి పట్టుకుని లిఫ్ట్లోకి తీసుకెళ్తుంది. ఫస్ట్ షాక్ అయిన తర్వాత సంధ్యను చూసి రిలాక్స్ అవుతాడు. సూర్య చెయ్యి వదిలి ఏంటి అలా చూస్తున్నావు అంటుంది. ఇక్కడ ఇంకెవరున్నారు చూడడానికి అంటాడు. ఆ మాటకి చిన్నగా నవ్వుతుంది. తన నవ్వు చూసి సూర్య కొంచెం ధైర్యం తెచ్చుకుని, సంధ్య నీతో ఒక విషయం చెప్పాలి అంటాడు. చెప్పు అంటుంది చిన్నగా. అది ఎలా చెప్పాలా అని ఎలా అయినా వింటా చెప్పు అంటుంది. ఇంతలో గ్రౌండ్ ఫ్లోర్కి వస్తుంది లిఫ్ట్. సూర్య డోర్ తెరవకపోతే సంధ్య మూసేసి ఎయిట్ ఫ్లోర్ బటన్ నొక్కుతుంది. మళ్ళీ లిఫ్ట్ పైకి వెళ్తుంటుంది. సూర్య గారు చెప్పండి అంటుంది విసురుగా. చెప్తానుండు, భయపడతావేంటి అంటాడు అమాయకంగా. మరి చెప్పు అది అని సాగదీస్తుండగా లిఫ్ట్ మళ్ళీ పైకి వెళ్తుంది. సూర్య డోర్ ఓపెన్ చేసి మళ్ళీ మూసి గ్రౌండ్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేస్తాడు. లిఫ్ట్ మళ్ళీ కిందకి వెళ్తుంది. సంధ్య ఫస్ట్ బయటికి వెళ్దామంటాడు. నో చెప్తేనే బయటికి అని మళ్ళీ లిఫ్ట్ని ఎయిత్ ఫ్లోర్కి ప్రెస్ చేస్తుంది. తనకి లిఫ్ట్ గురించి చెప్పిన అబ్బాయి వీళ్ళేంటి లిఫ్ట్తో ఆడుకుంటున్నారు అనుకుంటాడు. కవితలైతే బాగా చెప్తావు, ఇప్పుడు మాట్లాడడానికి ఏమైంది అంటుంది కోపంగా. సూర్య కూడా ఇక దాచడం ఇష్టం లేక, సంధ్య నిన్ను చూడాలనిపిస్తుంది, ఇప్పుడు కాదు ఎప్పుడు నీతో మాట్లాడాలనిపిస్తుంది, అంతెందుకు నీతో ఇలా లిఫ్ట్లో గడిపే థర్టీ సెకండ్స్ నాకు ఎంత విలువైనవో తెలుసా అంటాడు. లిఫ్ట్ పైకి వెళ్తే మళ్ళీ క్లోజ్ చేసి గ్రౌండ్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేసి తన మాటల్ని కొనసాగిస్తాడు. సంధ్య, నాకు అమ్మాయిలతో మాట్లాడాలంటే భయం, కానీ నీతో మాట్లాడగలను, ఫ్రీగా ఉండగలను, కానీ ఇప్పుడు ఎందుకు ఇంత భయం వేస్తుందో తెలియదు అంటాడు. ఇంతలో గ్రౌండ్ ఫ్లోర్ రావడంతో నాకు తెలుసు అని చెప్పి బయటికి పారిపోతుంది సంధ్య. ఓయ్ సంధ్య, నీకేం తెలిసిందో చెప్పు అంటాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అంటుంది అక్కడి నుంచే. బాగానే తెలుసుకున్నావు, మరి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటాడు. అది నువ్వే తెలుసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్తున్న తననే చూస్తూ I love you సంధ్య అని అరుస్తాడు అక్కడి నుండే. పక్కనే ఉన్న వ్యక్తిని చూసి బిగుసుకుపోతాడు. ఇక సంధ్య ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్తుంది. వసంతని పట్టుకుని తిప్పేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది, ఇలా నా కళ్ళు తిరుగుతున్నాయి, ఆపు తల్లి అంటుంది. ఆపినట్టు ఆపి మళ్ళీ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. బాబాయ్ ఈ పిల్లకి ఏదో అయింది, ఎవరైనా రండరా, పిల్లకి దిష్టి తీయాలి అంటుంది. ఆ మాటలకి సంధ్య నవ్వుతూ, అమ్మా నాకు ఏ దిష్టి తగలేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, అందుకే ఇలా అని చెప్తుంది. అవునా, పోనీలే తల్లి, నువ్వు సంతోషంగా ఉండటమే కావాలి అంటుంది. ఆవిడని గట్టిగా ముద్దు పెట్టుకుని తన గదిలోకి వెళ్ళిపోతుంది. దేవుడా, నా బంగారు తల్లి ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని దేవుడిని ప్రార్థిస్తుంది.
వెంటనే వినయ్కి ఫోన్ చేస్తుంది తనకి చెప్పడానికి. కానీ తన ఫోన్ బిజీ రావడంతో పక్కన పెట్టేసి కళ్ళు మూసుకొని సూర్య రూపాన్నే తలుచుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.